ఇప్పుడు చల్ల చల్లని వెదర్లో చూడండి, అరటి పువ్వు అనేది ఉంది కదా, దీంతో మనమైతే వేడి వేడి గారెలు అయితే చేసుకోబోతున్నాము. ఇదైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లోనే కంపల్సరీ ట్రై చేయడం అయితే మర్చిపోకండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నేష్ని. ఈరోజు అయితే మేము ముందు ఒక కొత్త రెసిపీతో వచ్చాను. ఏంటంటే మంచి చూడండి, అరటి పువ్వు. ఇది శంకర్లాగా అయితే ఉంది, కానీ ఇదైతే అరటి పువ్వు అన్నమాట. చూడండి, ఇదైతే ఒక మంచి పువ్వు. దీంతో అయితే మనం వడలు అయితే చేసుకున్నాము, అరటి పువ్వుతో వడలు. ఈ అరటి పువ్వులు వడ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే మా చెట్టుకు పూసింది. ఇది చాలా ఫ్రెష్ ఆర్గానిక్ అన్నమాట. దీంతో అయితే నుంచి మనం వడలు అయితే చేసుకుందాము. ఇప్పుడైతే మనం ఒక బౌల్ నిండాగా కొద్దిగా నీళ్ళన్న వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్నాం కాబట్టి ఉప్పు వేసుకుందాం. చూడండి, ఉప్పు అన్నది నేను రెండు స్పూన్లు ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు బౌల్లో ఇలా వాటర్ నానబెట్టడం వల్ల ఈ పువ్వు ఉన్నది కదా, ఈ అరటి పువ్వు అన్నది ఇందులో వేస్తున్నాము, అందులోకి నల్లగా అవ్వకుండా ఉంటుంది. ఈ వాటర్లో అయితే అరటి పువ్వు అన్నది వేస్తున్నాము. చూడండి, ఇప్పుడైతే మనం అరటి పువ్వు కట్ చేసేటప్పుడు ముందుగా మన చేతికి ఆయిల్ అయితే రాసుకోవాలి. ఆయిల్ రాసుకోవడం వల్ల ఈ అరటి పువ్వు అంత జిగురు ఉంటుంది కదా, అది మన చేతులకి అంటకుండా ఉంటుంది. ఇలాగే చాకు కూర మనం రాసుకున్నాం అనుకోండి, ఈజీగా కట్ అయిపోతుంది, ఎక్కువ అంటుకోదు కాబట్టి మనం రాసుకుంటాము. ఇప్పుడైతే మనం ప్రస్తుతం అరటి పువ్వు అన్నది తీసుకుంటాం కదా, ఇలా సైడ్స్ అన్న ముందు కోసుకోవాలి, కొమ్మ కూర కోసుకోవాలి. చూడండి, అరటి పువ్వు కోసేటప్పుడు ఏమంచి ఇది పెద్ద ప్రాసెస్, కానీ అరటి పువ్వు గారెలు అయితేనేమో చాలా మంచి టేస్ట్ ఉంటాయి. పువ్వు అన్నది తీసే కొద్దీ ఇలా వస్తూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఎంత తెస్తే అంత వస్తుంది, పువ్వు ఎంత ఉంటే అంత పువ్వులు అన్న వస్తాయి అరటి పువ్వులు. చూడండి, ఈ విధంగా మేమైతే తీసుకుంటున్నాం కదా, ఇది తీసే కొద్దీ పువ్వు అయితే కంపల్సరీగా ఉంటుంది. ఈ విధంగా అరటి పువ్వులన్నిటిని కూడా మీరు తీసుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ అరటి పువ్వు అంతా తీస్తాం కాబట్టి ఇలాగైతే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఒక మెయిన్ విషయం ఏంటంటే మంచి ఒక పువ్వుని తీసుకొని మధ్యలో అయితే ఇలాగంటే వచ్చేస్తుంది. చూడండి, ఇది ఇంకా ఒకలాగా ఉంటుంది, అది చిన్న బడ్, అది కూడా తీసేయాలి. అది తీసేస్తేనే మంచి మంచిది. ఇప్పుడైతే మనం ఇలా తీసి ఉప్పు ఇంకా వాటర్ వేసుకున్నాం కదా, దాంట్లోనైతే మనం వేసుకోవాలి. ఈ విధంగా రెండు తీసేసుకుంటునే మంచి చేదంతా పోయి మంచి టేస్ట్ అన్నది వస్తుంది. ఇలాగ మొత్తం తీసుకోవాలి. ఇలా తీసుకుంటేనే మంచి మన గారెలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చి మంచి టేస్ట్లో క్రిస్పీగా ఉండి చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం మొత్తం తీసుకొని మీకు చూపెడతాం.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనమైతే అరటి పువ్వులో ఉన్న చెత్త అంతా తీసుకున్నాము. ఇందులో అయితే వేస్తాము ఉప్పు ఉన్న నీటిలోనైతే. చెత్త చూడండి ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది. ఇది ఏం యూజ్ ఉండదు కాబట్టి మనం అయితే పడేద్దాము. ఇప్పుడైతే మనం ఈ అరటి పువ్వుని తీసుకొని లైన్లో పెట్టుకొని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుందాము. మమ్మీ అయితే నుంచి తీశారు. ఈ విధంగా చాక్తో ముందుకు అనుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా పువ్వు అంతా కూడా తీసుకునే వడలు అయితే చేసుకుందాము. ఇదైతే నుంచి నార్మల్గా ఉండి ప్రోటీన్స్ ఎక్కువ ఉండి చాలా బాగుంటుంది. అరటి పువ్వుతో చాలా రకాల వీడియోలు అయితే చేసుకోవచ్చు. చాలా రకాల హెల్తీ ఫుడ్లు కూడా ఉంటాయి. పకోడీ చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, కూర కూర చేసుకోవచ్చు, ఆఖరికి అరటి పువ్వుతో పులుసు కూర చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ముక్కలు అనేవి సన్నగా కట్ చేసుకుని పెట్టుకుంటేనే మంచి సరిపోతుంది. ఇలా మొత్తం ముక్కలు అనేవి కట్ చేసుకుని ఒక ప్లేట్లోనైతే వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, సన్నగా అయితే కట్ అయిపోయింది కాబట్టి ఈ విధంగా మనం మొత్తం ఇలా కట్ చేసుకొని మీకు చూపెట్టేస్తాను. ఇప్పుడు ఈ అరటి పువ్వు వడలకి కావలసిన పదార్థాలు ముందుగా మనం అరటి పువ్వు అనేది మీకు ఇందాక చూపెట్టాం కదా, అది కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇంకా శనగపప్పు, శనగపప్పు అనేది మనం ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకొని ఫ్రెష్ వాటర్తో కడుక్కొని మనమైతే ఒక్క చుక్క లేకుండా బౌల్లో అయితే వేసుకోవాలి. ఇంకా మిక్సీ, జీలకర్ర, కారం, ఇంకా కొద్దిగా పసుపు, ఉప్పు. కట్టింగ్ ఏమంటేనేమంచి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ఇవి ఉంటేనేమంచి మనకి అరటి పువ్వు గారెలు అయితేనేమంచి బాగా వస్తుంది. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా అంత నూనె ఉంటేనేమంచి సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీలోకి అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర అనేది వేసుకోవాలి. ముందుగా మేమైతే అల్లము, పచ్చిమిర్చిలు అన్న వేస్తాం కాబట్టి జీలకర్ర అనేది మీరు రెండు స్పూన్లు జీలకర్ర అయితే వేసుకోండి. ఇప్పుడైతే మనం దీన్ని మిక్సీ అయితే పట్టుకుందాం. అయితే మనం మిక్సీ అనేది వేసుకున్నాం కాబట్టి చూడండి ఎంత బాగుందో కదా. ఇందులోకి మనం ఈ శనగపప్పు అయితే వేసుకుందాము. దీన్ని కూడా మనమైతే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని శనగపప్పు అంతా వేసుకోవాలి. శనగపప్పు ఎంత మంచి మీ గారెలకి సరిపడంత శనగపప్పు అయితే వేసుకోండి. ఇలాగా ఎంత క్వాంటిటీ అయితే అంత క్వాంటిటీ శనగపప్పు అయితే వేసుకోండి. పర్ఫెక్ట్గా సరిపడంతే వేసుకోండి. ఇప్పుడైతే మనం శనగపప్పును కూడా మళ్ళీ మిక్సీ అనేది పట్టుకుందాము. ఇప్పుడైతే మనం బౌల్ అనేది తీసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, అదంతా ఇందులోకి అయితే వేసుకుందాము. ఈ విధంగా మనం ముద్దలాగా బరకల బరకగా అయితే చేసుకోవాలి. ఒక్క చుక్క కూర నీళ్ళు లేకుండా ఇలా అయితే ఉండాలి. ఇలాగ బాగా మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె పెట్టుకోవాలి. ఇది ఈలోపు వేడవుతుంది. ఇప్పుడైతే మనం దీన్ని పిండి అనేది కలిపేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందులోకి మనం ఉల్లిపాయలు, కరివేపాకులు అవన్నీ వేసేసుకుందాము. ఇవంతా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ వడల్లోకి ముందుగా ఉల్లిపాయలు అన్నం మంచి ఇంపార్టెంట్. ఇందులోకి మనం అరటి పువ్వు అయితే వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న అరటి పువ్వుని అయితే వేసుకున్నాము. చూడండి, బౌల్ నిండాగా అయిపోయింది కదా. దీన్ని మనం బాగా కలుపుకోవాలి. ముందుగా మనం దీంట్లోకి కారం అన్నది వేసుకోవాలి. ఉప్పు అన్నది మీ వడలకి టేస్ట్కి సరిపడంత. ఇందులోకి పసుపు అన్నది మేము ఒక స్పూన్ వేస్తున్నాము. అలాగే జీలకర్ర జీలకర్ర అన్నది ఆల్రెడీ మనం మిక్సీలో వేసాం కాబట్టి చిన్న స్పూన్ ఒకే ఒక స్పూన్ అయితే వేస్తున్నాము. ఇప్పుడైతే మనం దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా కూడా మనం ఉప్పు కారం అవన్నీ వేసాం కదా, అది బాగా కలవాలి. అలా కలిసేటట్టుగా మనమైతే కలుపుకుందాం. ఇప్పుడైతే మనం ఈ విధంగా పిండి అన్నది కలుపుకోవాలి. చూడండి, మా మమ్మీ అయితే కలిపేశారు. చెయ్యి అన్నది తడి చేసుకుంటూనే నుంచి గారె అన్నది మనకి పిండి అన్నది మనకి అంటకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ విధంగా అయితే చేసుకోవాలి. అటుపక్క నూనె అన్నది వేడెక్కింది కాబట్టి ఇందులో అయితే మనం వేసేసుకుందాము. ఇది మన ఫస్ట్ గారె కాబట్టి కొద్దిగా వేసేసుకుందాము. నూనె అన్నది బాగా వేడెక్కిపోయింది కాబట్టి వేసుకున్నాము. అలాగే ఈ అరటి పువ్వు గారెలను చాలా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కన్ఫామ్గా ట్రై చేయండి. ఏ చేదు లేకుండా. ఎందుకు చేదు ఉంటుంది ఫ్రెండ్స్, మనం ఇందాకలా అదంతా తీస్తాం కాబట్టి ఏ చేదు లేకుండా చాలా మంచి టేస్ట్ అన్నది వస్తుంది. ఈ విధంగా మీరైతే చేసుకోండి. ఇలాగ ఇది మూడో గార. ఇలాగ మన చేతితో ఇలాగ అంటేనేమించి సరిపోతుంది. మొత్తం పిండినంతా కూడా ఇలాగ మెల్లగా నిదానంగా అయితే చేసుకుంటున్న నుంచి బాగా వస్తుంది. అలాగే ఈ అరటి పువ్వు వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ అన్నది వస్తుంది. ఈ అరటి పువ్వు వేసేటప్పుడు మనకి అరటి పువ్వు అన్నది మధ్యలో కనబడదు, మంచి టేస్ట్ అన్నది వస్తుంది. నార్మల్ గారెలాగా ఉంటుంది, క్రంచీగా క్రిస్పీగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ విధంగా తిప్పేసుకుందాము. ఇదైతేనేమంచి చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. క్యాజువల్గా అరటి పువ్వు అంటే ఇష్టం లేని వాళ్ళకి అరటి పువ్వుతో ఏ వెరైటీస్ చేసినా కూడా నచ్చవు, చాలా బాగా నచ్చుతుంది. ఇలా మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టారు అనుకోండి, వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడైతేనేమించి దీనికి మా మమ్మీ కూడా సహాయం చేశారు. ఈ విధంగా మనం ఇదంతా కాల్చుకొని ఇంకొక వన్ మినిట్ అయితే ఇలా పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత తీసేద్దాం. ఈ అరటి పువ్వు వడ అయితే రెడీ అయిపోయింది కాబట్టి మనం తీసుకున్నాం కదా. ఇదైతే ఒక బౌల్లో లాగా అయితే వేసుకుందాము.
చూడండి, ఇందులో అయితే వేసుకున్నాం కదా. ఈ విధంగా మనం మొత్తం అంతా చేసుకొని ఇందులో వేసేసుకుందాము. ఇది చూడడానికి ఎంత బాగుందో కదా, క్రిస్పీగా క్రంచీగా ఉంది. దీన్ని అయితే నుంచి ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి వేడివేడిగా మన నోటికి మంచి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం అన్ని చేసుకొని ఇందులోకి అయితే వేసుకుందాం. ఎంత బాగుందో చూడడానికి, క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదైతే మనం చూడండి ఈజీగా ఇంట్లోనే మంచి క్లైమేట్లోనే అయితే మంచి మంచి టేస్ట్ అనేది వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ వర్షం పడుతుంది కదా, ఇప్పుడైతే నేను డైరెక్ట్గా టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చెప్తాను. ప్రజెంట్ బయట అయితే వర్షం పడుతుంది, చూసారు కదా. మనమైతే సర్వింగ్ ప్లేట్లోనైతే ఇలాంటి క్రిస్పీ గారెలు అయితే వేసుకున్నాము. ఎంత బాగుందో చూడడానికే తినాలనిపించేస్తుంది. ఇప్పుడు డైరెక్ట్గా దీన్ని అయితే నేను టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది, సూపర్ ఉంది. కన్ఫామ్గా మీరైతే ఇది ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి మీ ఇంట్లో. చాలా మంచి టేస్ట్ ఉంది. నోటికి వేడివేడిగా, వెదర్ ఏమో చల్ల చల్లగా, చాలా చాలా టేస్టీగా ఉంది. నిజం చెప్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లోనే ఎలాంటి గారెలు అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే చాలా మంచి టేస్ట్ ఉన్నది. Okay friends, bye.